మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, గత శనివారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని మమ్మల్ని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకొని మేలులతో ఆరోగ్యంతో రాకపోకలో వారమంతా కృప చూపి మన ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి కృతజ్ఞత స్తుతి ఆరాధనలు సమర్పించుకుంటూ ఈరోజు ఈ శనివారం స్త్రీల కూడికగా కూడుకొని మళ్ళా దేవుడి మాటలు ధ్యానించుకుంటే ఎంత గొప్ప భాగ్యం మనందరికి ఇచ్చినందుకు దేవునికి వందనాలు మరొకసారి తెలియచేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్న దేవుని పిల్లారా, మీరందరూ క్షేమంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే మానక మీ గురించి ప్రతిదినం మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, బలహీనులము అయోగ్యులము అయినప్పటికీ వారమంతానైనా రాకపోకలో కృప చూపావు, మంచి ఆరోగ్యం ఇచ్చావు, ఆయుష్నిచ్చావు. మమ్మల్ని మా పిల్లల్ని ఈ ఎండల దినముల్లో కూడానైనా పగల ఎండ దెబ్బ కానీ రాత్రి ఎండ ఎండల దెబ్బ కానీ తగులకుండా నీ కంచా కాపుదాలేసి మాకు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి ఆయుష్ను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ దినం కొద్ది మాటలు నీ మాటలు ధ్యానం చేసుకోబోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం వాక్యానుసారంగా బ్రతకడానికి శక్తిని మన అడుగుతూ దేవా, ఇదిగో కొద్ది మాటలు నీ పిల్లలతో మాట్లాడుకు మాట్లాడుతుండగా ఆత్మచేత నన్ను అభిషేకించి నీ పిల్లలతో మాట్లాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనం కొద్ది మాటలు జీవగ్రంథంలో మాటలు మనము ధ్యానం చేసుకుందాం. పాత నిబంధన గ్రంథం కాడి నుంచి కూడా ప్రకటన గ్రంథం వరకు కూడా ఏ ప్రవక్త పెట్టు పట్టుకున్నా, ఏ సేవకుడు మాట్లాడినా, ఆఖరకు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు మాట్లాడినా ఎలాంటి మాటలంటే మాట్లాడుతూ ఉంటారంటే ఈ దేవుని ఆజ్ఞలో, దేవుని కట్టడలు, దేవుని నీతి అని చెప్పి మాట్లాడుతుంటారు దేవుని బిడ్డలారా. అలా దేవుని ఆజ్ఞలు గైకొనటం అంటే ఏంటి? ఆజ్ఞలు గైకొనటం వలన మనకి ఏమొచ్చింది? ఆజ్ఞలు గైకొనటం వలన ప్రతిఫలం ఏంటి అని కొద్ది మాటలు మనం ఒక మూడు అధ్యాయాల్లో మాటలు మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా మనం చూడగలిగితే పాత నిబంధన గ్రంథంలో ద్వితీయోపదేశకాండం అంటే మోషే గారి కాలంలో మోషే గారి ద్వితీయోపదేశ కాండంలో మాట్లాడుతూ ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఏం మాట్లాడుతున్నాడంటే దేవుని పిల్లారా, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిన ఆయన సన్నిధిన సమస్తమైన ఆజ్ఞను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. ఇక్కడ ఎంత స్పష్టంగా మోషే ఇశ్రాయేలు ప్రజలకు తెలియచేస్తూ ఆ మహానుభావుడు చెప్తున్న మాటలు ఏంటంటే, మన దేవుడైన యెహోవా, ఏమండి, మన దేవుడైన యెహోవా మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ గుర్తుపెట్టుకోండి, మనకు ఆజ్ఞ ఇచ్చాడు. మనకి ఆయన సన్నిధిన సమస్తమైన ఆజ్ఞలు అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. నడుచుకున్నప్పుడే నీతి కలిగి కలిగిద్ది. నడుచుకోకపోతే నీతి అనేది మనలో ఉండదు. నడుచుకున్న నీతిమంతులు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాడు. నడుచుకోకపోతే అనీతిమంతుడుగానే ఉండి దేవుడి మార్గంలో నడవక నువ్వు వేరొక ప్రాంతానికి వెళ్ళాల్సి వచ్చింది నాయన, జాగ్రత్త అని మోషే గారు చెప్ మోషే అనే ఈ మహానుభావుడు మనకేం చెప్తున్నాడంటే, నీతి మార్గంలో నువ్వు నీతిమంతుడుగా తీర్చబడాలంటే యెహోవాకు ఆజ్ఞాపించిన అన్ని కట్టడలు సమస్తమును అనుసరించి నడుచుకున్నప్పుడే నువ్వు నీతిమంతుడు అవుతావు నాయనా. లేకపోతే ఆ నీతి మార్గంలో వెళ్ళే అవకాశం మాత్రము లేదు. ఆ నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే అవకాశం కూడా లేదని దేవుని పిల్లరా మనకి మోషే గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఆజ్ఞ గురించి. ఇంకా మనం చూడగలిగితే కీర్తన గ్రంథంలో కూడా నూట పంతొమ్మిదవ కీర్తన నాలుగో వచనం చూడండి. నూట పంతొమ్మిదవ వచనంలో నాలుగో వచనంలో కూడా ఒక మంచి మాట చెప్తున్నాడు. ఇక్కడ ఈ భక్తుడేం మాట్లాడుతున్నాడంటే, నీ ఆజ్ఞలు జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. చూడండి, నీ ఆజ్ఞలు జాగ్రత్తగా గైకొనవలనని అంటే అజాగ్రత్తగా కాదు. తల్లిదండ్రులు స్కూలుకు పంపిస్తూ పిల్లల్ని అంటారు, జాగ్రత్తగా నువ్వు చదువుకుంటే చాలా గొప్పవాడివైతావు, నీ జీవితం చాలా బాగుంటుందిరా నాయనా అని చెప్తాడు. దేవుడు కూడా మనకి ఏం చెప్తున్నాడంటే, నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. నీ జా నీ ఆజ్ఞలు జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన, ఏమంటే నీ ఆజ్ఞలను నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండునట్లు ఎంత మేలు. నా ప్రవర్తన స్థిరపడి ఉంటే ఎంత మేలు అంటే, దేవుడు ఆజ్ఞలు గైకొనటంలోనంట మన ప్రవర్తన అంట స్థిరపడదంట. దేవుని పిల్లారా, మనం ఎలా ఉంటాము? మనకు నచ్చినట్టు, మన శరీరం చెప్పినట్టు, మన ఆలోచన ప్రకారము మనం నడుచుకుంటాం. కానీ ఇక్కడ భక్తుడేమంటున్నాడంటే, నీ ఆజ్ఞలు గైకొనున్నట్లు నా మనసు స్థిరపడి ఉంటే ఎంత బాగుంటుందో కదా.
అంటే నిత్య జీవాన్ని నేను స్వతంత్రించుకోవాలంటే నీ ఆజ్ఞలనే స్థిరములో నీ మనస్సు స్థిరపడి దాన్ని కానీ పాటిస్తే ఎంత బాగుంటుందయ్యా, చాలా బాగుంటుంది కదా అంటే తల్లిదండ్రులు కూడా ఉన్నాడు. వారు ప్రమాదంలోకి వెళ్ళినప్పుడు బాధ కలిగినప్పుడు ఏమంట ఏమనుకుంటారంటే, మా నాన్నగారి మాట వినుంటే నేను బాగుపడేదాన్ని, మా నాన్న చెప్పినట్టు బ్రతికితే నేను బాగుపడేదాన్నని ఒక పిల్లోడు కానీ ఒక పిల్ల కానీ పాడైపోయినప్పుడు అప్పుడు బాధపడతారు. ప్రయోజనం ఏముంది చెప్పండి. అలాగనే భక్తుడు కూడా ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ ఆజ్ఞల కంట నా మనసు స్థిరపడి ఉంటే స్థిరపడి ఉంటే ఎంత మేలు అని మన కింద చెప్తున్నాడు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానము కలుగనేరదు. నీ ఆజ్ఞలన్నీ కానీ నేను లక్ష్య పెట్టగలిగితే నాయన నాకు అవమానం అనేది భూమి ఉండదు, భూమి మీద ఉండదు. కనుక నీ ఆజ్ఞలకు స్థిరపడినట్లు నా హృదయాన్ని స్థిరపరచు నాయన అని చెప్తున్నాడు అనమాట. నీతి కలిగిన నీ న్యాయ విధులను, ఏమంటే నీతి కలిగిన అంటే నీతి అంటే న్యాయ విధుల్లో దేవుని ఆజ్ఞలో ఏముందంటే నీతి ఉంది, నీతి ఉంది. నీ నీతి గల న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు, నీ నీతి గల న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించెదను. అంటే నీతి కలిగిన నీ న్యాయ విధులు నేను నేర్చుకున్నప్పుడు యథార్థమైన హృదయముతో నేను నిన్ను సంతో సంతోషిస్తాను అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఇంకా మనం చూడగలిగితే మార్కు సువార్త అంటే మార్కు సువార్త పదో అధ్యాయము పదిహేడో వచనములో కూడా మహానుభావుడైన యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతుకుతున్న కాలంలో దేవుని పిల్లరా ఈ ఆజ్ఞలు పాటించే వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చారు, మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గరికి. ఎందుకు? ఇతను కూడా నిత్య జీవానికి వెళ్ళాలనేది. నీతి జరిగించే ప్రతివాడు నిత్య జీవానికి వారసుడే కదా. ద్వితీయోపదేశ కాండంలో మనం చదువుకున్న నీ నీతిని ఇదిగోనైనా నీ కట్టడలను మేము గైకొని అనుసరించిన ఎడల నీతిని జరిగించిన వారం అవుతామని చెప్తాడు. ఈయన కూడా నీ ఆజ్ఞలకు మేము లోపడితే నీతిని అనుసరించిన వారం అవుతామంటారు. ఇతను కూడా అంటే ఆశ ఏంటంటే నిత్య జీవానికి వెళ్ళాలా అన్నాడు. ఈ నిత్య జీవానికి వెళ్ళాలని ఒక ఆశ కలిగిన ఇతను ఏం చేశాడంటే మహానుభావుడైన యేసుక్రీస్తు బయలుదేరి మార్గంలో పోవచ్చు ఉండగా ఆయన దగ్గరికంట పరిగెత్తుకొని చూడండి, పది మార్కు సువార్త పదో అధ్యాయము పదిహేడు నుంచి ఈ మాట రాయబడింది. ఆయన బయలుదేరి మార్గమును పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు విని, సబ్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడవుటకు నేనేమి చేయవాలని అని అడుగును. అందుకు యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెబుతున్నావు? దేవుడు ఒక్కడే కానీ మరి ఎవడనో సత్పురుషుడు కాదు అని చెప్పుతున్నాడు. ఈ పది ఆజ్ఞ దేవుడు ఆజ్ఞల చెప్పుతూ నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగతనం చేయొద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, మోసపోచవద్దు, నీ తల్లిదండ్రులను గౌరవించుము అని ఆజ్ఞలన్నీ మరి పాటిస్తున్నావా నీకు తెలుసు కదంటే, నేను అవన్నీ పాటిస్తున్నానంటే, అయితే ఇంకొకటి బాల్యం నుంచి ఇవన్నీ పాటిస్తున్నానంటే, అయితే ఒక్కటి కొదువుగా ఉంది, ఇంకేం లేదు. కానీ నీకున్న సమస్తమైన ఆస్తిని అమ్మేసి పేదలకు పనిచేసి నా దగ్గర నువ్వు కానీ నాతో కానీ వస్తేనైనా నిత్య జీవంలోకి వెళ్ళే ఒక అవకాశం ఉంటుంది. నిత్య జీవానికి నువ్వు వారసుడు అవుతావు, నీతిని జరిగించిన వాడు అవుతావు అనగానే అతడంతా మిక్కిలి ఆస్తి గలవాడంట దేవుని పిల్లరా. ఈ మిక్కిలి ఆస్తి గలవాడు ఏం చేశాడు? నా ఆస్తి నమ్మమంటావా, పేదలకి ఇమ్మంటావా అంటే, నా ఆస్తి నమ్మి పేదలకి ఇస్తే నాకు నిత్యజీవం వచ్చిద్దా, అంతేగాని ఏదో కట్టడిని అనుసరించి నడిస్తే వచ్చిద్ది అనుకున్నాను, కానీ డబ్బులు కూడా దీనికి ఇవ్వాలని చెప్పేసి యేసుక్రీస్తు వారిని ఆ నిత్య జీవాన్ని వదులుకొని వెళ్ళిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే దేవుడు ఆజ్ఞలు పాటించే విషయంలో విఫలమైపోయాడు దేవుని పిల్లారా. ఏమండి, తొమ్మిది పాటించాడు, బాగానే ఉంది. పదవది పాటించే విషయంలో విఫలమైపోయాడు. ఏంది? యేసుక్రీస్తు వారు ఎన్ని పాటించావు, ఇంకొకటి మర్చిపోయావు, నువ్వు కుదువుగా ఉంది అది నీకేంటంటే నీ ఆస్తి అమ్మి కాస్త పేదలకు ఇచ్చేసి దేవుని పనిలో ఉండవయ్యా అన్నాడు. నాకేమొద్దు, నిత్య జీవమే అక్కర్లేదులని తిరిగి వెళ్ళిపోతే యేసుక్రీస్తు వాడు ఆ మహానుభావుడు కూడా ఆశ్చర్యపోయాడంట. నీతి కలగాలనే కదా కష్టపడ్డాడు, నిత్య జీవానికి వారసుడవ్వాలనే కదా చిన్నతనం నుంచి ఆజ్ఞలన్నీ పాటించుకుంటూ వచ్చాడు. ఒక చిన్న దాని విషయంలో పాటించలేకపోయే తలిగి ఆ నిత్య జీవాన్ని నిత్యత్వాన్ని వదులుకొని మరి దేవునికి దూరంగా జరిగిపోయినట్టుగా మనం చూడగలుగుతాం. దేవుని పిల్లల, మన జీవితంలో కూడా అన్నీ పాటిస్తాము, అలాగని దేవుడికి ఇచ్చే విషయంలో, దేవుని సువార్త ప్రకటించే విషయంలోకి వచ్చే తలకి మనం ఏం చేస్తామంటే, ఒక ధనవంతుడు ఎలాగైతే నిత్య జీవాన్ని వదులుకొని వెళ్ళిపోయాడో, మనము కూడా దేవుడి ఆజ్ఞలు పాటించే విషయంలో కూడా నిత్యత్వాన్ని వదులుకుండే వారిగా మనం ఉన్నాము. లేకపోతే దేవుడు ఆజ్ఞలో అన్నిటిలో మన హృదయాన్ని స్థిరపరచుకొని నిత్య జీవాన్ని స్వతంత్రించుకో ఉండే వారిగా ఉన్నామో లేదో అని ఈ మాటలను బట్టి దేవుడి ఆజ్ఞలను మనం పాటించి నీతిమంతులుగా తీర్చబడి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే వారిగా ఉన్నామా? దేవుని ఆజ్ఞలు పాటించకుండా పాటించుకుంటున్నామా పాటిస్తున్నాములని భ్రమపడి దేవుని మార్గం నుంచి తప్పిపోయి నడుచుకునే వారిగా ఉన్నాము. ఈ మాటలను బట్టి మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నీ ఆజ్ఞలను నా తండ్రిని మేము అనుసరించి నడుచుకొని నీ కట్టడలను మేము పాటించి నీతిమంతులమై నిత్య జీవాన్ని నీతిని జరిగిస్తూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం మాకు అనుగ్రహించమని అడుగుతూ నా తండ్రినైనా, ఇదిగోనైనా మాకున్న సమస్తాన్ని సువార్త పనిలో ఖర్చు పెడుతున్నాయినా నీతో కలిసి సువార్త ప్రకటనలో ఉండగలిగే మహాభాగ్యం మాకందరికి ఇచ్చే నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే విధంగా మా హృదయాలు మీరు స్థిరపరచమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాము నైనా. ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించండి అయ్యా. సంఘానికి ఎంతమంది అయితే నాయన ఆసక్తి కలిగి మాటలు వినటానికి వస్తున్నారో తండ్రి, వారు నిత్య జీవములో నీ సన్నిధానంలో వారు వారి కుటుంబాలు బంధువులు నిలబడినట్లు కృప చూపమని అడుగుతున్నాం నైనా. ఎంతమంది అయితే జూడిత సీజీసీని ఈ మాటలు నైనా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, వారు వారు కుటుంబాలు నీ చేత ఆశీర్వదింపబడిన వారై స్థిరపరచబడిన వారై నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం బిడ్డలకి మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. సహాయం చేతండ్రి నాయన. అయ్యా, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డలు కూడా నీ ఆజ్ఞలు గైకొని ఆజ్ఞలు వాళ్ళు నేర్చుకున్నట్లు వాళ్ళ హృదయాలు స్థిరపరచుకొని నిత్య జీవంలో చేరటానికి సహాయం చేయమని అడుగుతున్నాయినా. మా దేశాన్ని, మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకి మారుమనసు రక్షణ దయచే తండ్రి నైనా. ఒకళ్ళ ఎడల ఒకళ్ళనైనా ప్రేమను కలుగు చేయనైనా, రాజకీయాలనే పేరుతోనైనా మతాలను రెచ్చగొట్టుకుంటూనైనా భయంకరమైన నా తండ్రినైనా ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటూ ఒకళ్ళనొకళ్ళు నరుక్కుంటూనైనా ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుంటూ అసూయతోటి నా తండ్రి బ్రతుకుతున్నారు నైనా. ప్రతి బిడ్డను మీరు ఆకర్షించండి, మంచి హృదయాన్ని ఇచ్చి నీతి న్యాయంలో జరిగించినట్లు కృప చూపమని తండ్రి నిన్ను బ్రతిమలాడుకుంటూ భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మారు మనసు రక్షించి జీవానికి వారసులుగా చేయమని మా రక్షకుడు నీ కుమారుడిని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. ఈ మాటలు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అనేక మందికి ఈ మాటలు మీరు తెలియచేస్తే సువార్త ప్రకటించిన వారు అవుతారు. తెలియచేసేవారుగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికి మరొకసారి నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.